Hi, welcome to Hai Bujji Kathalu. ఈరోజు మన కథ పేరు మంచు మండప రహస్యం. ఒక అందమైన గ్రామంలో కృష్ణవేణి అనే యువతికి పాత వస్తువులు సేకరించడం చాలా ఇష్టం. ఒకరోజు ఆమె చిన్న గ్రామంలోని సరదాగా తిరుగుతూ ఉన్న సమయంలో ఒక పాత కంచు గడియారం దొరుకుతుంది. ఆ గడియారం వెనుక ఒక మూడు విచిత్రమైన గుర్తులు ఉంటుంది. అవి మూడు అక్షరాలు AMS అని రాసి ఉంటుంది. అదే రాత్రి గ్రామం నిండా మంచు కురుస్తూ ఉంటుంది. అంతలో వారికి ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఎవరో గడియారం దొంగలించడానికి వచ్చారా అని అనుకుంటారు. పురాతన వస్తువుల మర్మం గురించి తెలుసుకోవడానికి కృష్ణవేణి తన మిత్రుడు రవి సహాయం తీసుకుంటుంది. రవి పురాతనమైన వస్తువులపై పరిశోధకుడు. వారు గడియారం చుట్టూ పాత రాతలు గమనిస్తారు. ఆ రాతల అర్థం కాలం తిరిగితే నిజం బయటపడుతుంది. వారు ఆ గడియారం ముళ్ళును తిరగబెడితే గదిలోని గోడలు కంపించడం మొదలవుతుంది. గోడలో ఓ రహస్య ద్వారం తెరుచుకుంటుంది. మంచు మండపంలోకి ప్రవేశం. ఆ ద్వారం వెనుక మంచుతో కప్పబడ్డ ఒక పురాతన మందిరం ఉంటుంది. అందులో శిల్పాలు, మనులు మరియు ఒక బంగారు పుస్తకం. అదే కాలగ్రంథం. కానీ పుస్తకాన్ని తాకగానే గాలి గుండ్రంగా తిరుగుతుంది. విస్ఫోటనం వలె శబ్దం వస్తుంది. పుస్తకం వెలుగుతుంది. దానిలోంచి ఒక తేజస్సుతో కూడిన బాలుడు ప్రత్యక్షమవుతాడు. నేనే మానవ జ్ఞాపకాల సంరక్షుడిని అని చెప్తాడు. ఎవరు కాలాన్ని చెడగొడతారో వారికి శిక్ష తప్పదు. రహస్య శాపం అతడు చెబుతాడు. ఈ మండపంలో ఒకప్పుడు రాజులు కాల నియంత్రణకు ప్రయత్నించారు. కానీ కాలాన్ని ఎవరూ మార్చలేరు. ఎవరు దానికి వ్యతిరేకిస్తారో వారికి మంచులో శాపం పడుతుంది. అప్పుడే రవి పుస్తకంలోని ఒక లేఖను తాకుతాడు. ఆ లేఖలో AMS అక్షరాలు విభజమై ప్రకాశిస్తాయి. కృష్ణవేణి అర్థం చేసుకుంటుంది, అది అనంత కాలమండలం శాపం. కాలంతో పోరాటం. గడియారం తిరుగుతూ గాలి వేగం పెరుగుతుంది. గతం, భవిష్యత్తు చిత్రాలు వారి కళ్ళ ముందు మెరుస్తాయి. రవి గమనిస్తాడు, ఆ కంచు గడియారంలో ఒక రహస్యమని ఉంది. దాన్ని నాశనం చేసినప్పుడు మాత్రమే శాపం తొలగుతుంది. కృష్ణవేణి ధైర్యంగా గడియారాన్ని పగలగొడుతుంది. ఒక్కసారి మంచు కరుగుతుంది. మండపం కాంతితో నిండి వెలుగుతుంది. బాల సంరక్షుడు నవ్వి చెబుతాడు, మీరు సమయాన్ని గెలిచారు, కానీ దానిని జాగ్రత్తగా వాడండి. కృష్ణవేణి మరియు రవి ఒక రహస్య పుస్తకాన్ని మాత్రమే బతికించుకుంటారు. కానీ చివరగా ఆ పుస్తకం చివరి పేజీ తెరిస్తే అక్కడ ఇలా రాసుంటుంది: దీన్ని తాకిన వారు కాలచక్రంలో మళ్ళీ పుడతారు. కృష్ణవేణి.
Thank you for watching. Please like, share and subscribe.